హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Singareni Priya Sisters. నేను మీ కవితారాం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. రారండోయ్ మా బొమ్మల కొలువు వేడుకలు చూసేద్దాం. ఇప్పుడు బొమ్మల కొలువు అంటుంది ఏమిటి అనుకుంటున్నారా? ఆగండి ఆగండి, అంత తొందరపడి ఒక నిర్ణయానికైతే వచ్చేయకండి. మరి బొమ్మల కొలువు అంటే దసరాకో సంక్రాంతికో దీపావళికో చేస్తారు. మరి ఇప్పుడెందుకు అనుకుంటున్నారా? మేము చేసుకుంది కూడా సంక్రాంతి బొమ్మల కొలువేనండి. ఆ బొమ్మల కొలువు విశేషాలు చూసేయండి. ఇంకెందుకు ఆలస్యం, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరైతే సంక్రాంతి బొమ్మల కొలువు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు? మేమైతే అంగరంగ వైభవంగా చేసుకుంటామండి. ఆ విశేషాలు మీ అందరి కోసం. ఉత్తరాయణ పుణ్యకాలాన్ని తెచ్చే మకర సంక్రమణం, జనులందరికీ వెలుగునిచ్చే నిలువెచ్చని రవికిరణం ఈ సంక్రాంతి. ఆటలు, పాటలు, అరిసెలు, ఆవళ్ళు, పరుగు పంద్యాలు, అమ్మమ్మలు, నానమ్మలు, ఆప్యాయతలు, అనురాగాలు. సంక్రాంతి అంటేనే సరదాల పండుగ. సకల శుభాలు కలగజేసే ఈ కమ్మని పండగ నీలోని చెడుని అగ్నికి ఆహుతి చేయడమే భోగి కదండి. ఎప్పుడూ సూర్యుడిలా లక్ష్యం వైపు నడవడమే సంక్రాంతి పండగ మనకిచ్చే సందేశం. పశుపక్షాదులను ప్రేమించడమని చెప్పడమే కనుమ యొక్క ముఖ్య ఉద్దేశం. భూమిపై అందమైన రంగవల్లికలు, భూమి మీద పచ్చని పందిరి వేసినట్టు ఉన్నాయి కదండి ఈ రంగవల్లికలు. ఇవన్నీ మా క్లబ్ మెంబర్స్ వేసినవేనండి. ఇంత గొప్ప టాలెంట్ దాగి ఉంది మా క్లబ్ మెంబర్స్ అందరిలో. ప్రకృతికి మూలమైన పంచభూతాల ఉపాసనే సంక్రాంతి. ఈ సంక్రాంతికి విచ్చేసిన విశిష్ట అతిథులను ఈ విధంగా సాదరంగా ఆహ్వానించడం జరిగింది. అతిథి దేవోభవ అన్నారు కదా, ఇలా అతిథులను సాదరంగా ఆహ్వానించడం అనేది వాళ్ళ మనసుకు ఎంతో ఆనందాన్ని కలగచేసింది. వారితో పాటు మా మనసుకు కూడా ఆనందం కలిగింది. రాముడు బాలరాముడిగా అయోధ్యలో కొలువు తీరిన నవ నిర్మిత రామమందిరంలో రామ్లాలా ప్రాణప్రతిష్టను పునస్కరించుకున్న శుభవేళ అయోధ్య రామాలయ నిర్మాణ విశేషాల సమాహారమండి ఇది. యాదృచ్ఛికంగా ఆ శ్రీరాముడు మనోల్లాసనామంతో పేర్గాంచిన ఈ శ్రీరాంపూర్ ఏరియాలో శ్రీరాంపూర్ ఏరియా లేడీస్ క్లబ్ నందు అయోధ్య రామాలయంగా కొలువు తీరిన వేళ ఈ వేళ. మీ ముందుకు ఆ భవ్య మందిర వివరాలు మీ అందరి కోసం. రామ మందిరంని దర్శించుకోవాలంటే అయోధ్య ఖచ్చితంగా వెళ్ళి తీరాల్సిందే. అలా వెళ్ళలేని వాళ్ళందరి కోసం మా జిఎం మేడం ఆలోచించి, మా జిఎం మేడం రాధా మేడం గారు ఆలోచించి అందరి కోసం రామ మందిర నిర్మాణాన్ని ఇక్కడే ప్రాణప్రతిష్టాపన జరిగించడం జరిగింది. అయోధ్య రామ మందిరాన్ని కళ్ళకు కట్టినట్లుగా చూపించారు. అందరి జన్మ తరించిందండి.
రాధామాధవుల ప్రేమకు చిహ్నంగా 16,000 మంది గోపికలను అలరించిన శ్రీకృష్ణుడి ప్రణయ కావ్యానికి నిదర్శనమే బృందావనం కదండి. ఆ బృందావనం నేటి వేదికపై అలంకరించబడింది. ఇక్కడ రామ మందిరం, బృందావనం మాత్రమే కాకుండా ఇంకా కాసిన్న నీళ్లు తలపై పోస్తే పరవశించే ఆ శివుణ్ణి కూడా ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఒక్క వేదికపై ఆ పరమశివుణ్ణి, రామ మందిరాన్ని, ఇంకా బృందావనాన్ని అసలు ఇవి చూడడానికి కన్నుల పండగగా ఉందంటే నమ్మండి. మీకెలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండే. వచ్చిన అతిథులంతా చూసి రామ మందిరానికి వెళ్ళలేకపోయాము, అయోధ్యకు వెళ్ళలేదే అన్న బాధ లేకుండా ఎంత ఆనందం కలగజేశారు అని మాటల్లో చెప్పలేనంత ఆనందం కలిగిందని తెలియచేశారు వారి మాటల్లో. ముగ్గురు దేవతామూర్తులను ఇక్కడ ఒకే దగ్గర ప్రతిష్టాపన చేయడం అన్న ఆలోచన మా జిఎం మేడం గారికే వచ్చింది. ఈ ఆలోచన వచ్చిందే తడువుగా ఇలా బొమ్మల్ని అలంకరించడం స్టార్ట్ చేశారు. ఎంతో అందంగా కన్నుల పండగగా వైభవంగా కుదిరిపోయింది. మరి చెప్పడం చిన్న మాటే కానీ దాని వెనక దాగి ఉన్న కష్టం మీరు వీటన్నిటినీ గమనిస్తే, సరిగ్గా గమనిస్తే మీకు తప్పకుండా అర్థమవుతుందండి. ఇప్పుడు మీరు చూస్తున్న వారంతా మా క్లబ్ మెంబర్సేనండి. వీరిలో కొందరు మేడమ్స్ ఉన్నారు, ఇంకా మా నేస్తాలు కూడా ఉన్నారు. పెద్దల మాట చద్దన్నం మూట అంటారు. అలా ఈ పెద్దలు మాకు ఇచ్చే సలహాలు చద్దన్నం మూట కంటే ఎంతో విలువైనవనే చెప్పాలి. వాళ్ళ సలహాలు, సూచనల మేరకు మేము కొనసాగుతూ ఉంటాము. ఒక one vision, one family, one mission అంటూ సింగరేణి నినాదాన్ని ముందుకు దూసుకుపోతుండేలాగా చేయడం ఒక్కరి వల్ల అయితే సాధ్యమైన పని కాదండోయ్. ఇంతమంది కలిస్తేనే ఆ నినాదం ఇప్పటికీ కూడా సరైన పద్ధతిలో ముందుకు సాగిపోతూ ఉండడానికి ఈ మేడమ్స్ కృషి ఎంతగానో ఉంటుందనే చెప్పాలి. ఈ మేడమ్స్ అందరూ వారి నడిచిన బాటను మాకు చూపిస్తూ ఆ సరైన మార్గంలో మమ్మల్ని నడిపిస్తూ ఉన్నందుకు మేమంతా వారికి కృతజ్ఞతాపూర్వకంగానే ఉంటామండి ఎప్పటికైనా. ఇంతమందిని ఇక్కడ చూస్తే పండగ వాతావరణం నెలకొన్నింది అని చెప్పడంలో అతిశయోక్తి లేదు కదండి. పండగంటేనే చుట్టాలు, చుట్టాలంటేనే పండుగ. మరి మేము వేరే వేరే ప్రదేశాల నుంచి వచ్చిన వారంతా మరి మాకు చుట్టాలు ఎక్కడ ఉంటారు?
ఈ వీరే మా చుట్టాలండోయ్. ఈ చుట్టాలందరూ కలిసినప్పుడు మాకు పెద్ద పండుగలాగా అనిపిస్తుంది. ఆ పండుగ మేము ఎక్కడ సెలబ్రేట్ చేసుకుంటామంటే ఇలా క్లబ్ ద్వారా మేము సెలబ్రేట్ చేసుకొని మా ఆనందాన్ని, సంతోషాన్ని అంతా పంచుకుంటూ ఉంటాము. సంవత్సరానికి ఒకసారి జరిగే ఈ బొమ్మల కొలువు మళ్ళీ వచ్చే సంవత్సరం దాకా గుర్తుండిపోయే అంత గొప్పగా సెలబ్రేట్ చేసుకుంటామండి మేమైతే. మీరు చూస్తున్నట్లయితే అందరి మొహాల్లో ఎంత ఆనందం కనబడుతుంది కదండి. ఈ ఆనందం అంతా మేమందరం కలుసుకున్నందుకేనండి. ఓయ్. వీరంతా సింగరేణి వాళ్ళేనండి. సింగరేణి వాళ్ళల్లో వీళ్ళంతా ఒక కుటుంబ సభ్యుల్లా కలిసిపోవడం మీరు ఇక్కడ గమనించవచ్చు. మేమంతా ఇలా సింగరేణిలో కలిసి ఉండడానికి ఆదర్శం మా ముందు ఉన్న మేడం వాళ్ళేనండి. వాళ్ళు మాకు చెప్పే సూచనల ప్రకారం ఈ విధంగా కలిసి మెలిసి ఒక్కటే యూనిటీగా కలిసి ఉండడం నేర్చుకున్నాము మేమంతా. ఇలా జరుగుతుందండి మా సింగరేణిలో. చిన్న పెద్ద తేడా లేకుండా చేసుకుంటారు కదా పండగంటే అంటారా? అందుకేనండి చిన్నపిల్లలందరికీ భోగిపళ్ళు కూడా పోశారు. సంక్రాంతి వచ్చిందంటే చాలు చిన్న చిన్ని పిల్లలకు ఇలా దిష్టి రూపంలో భోగిపళ్ళు పోయడం ఆనవాయితీ కదండి. ఆ ఆనవాయితీని తప్పనిసరిగా అనుసరించాలని చెప్పి మా మేడం గారు వచ్చిన విశిష్ట అతిథులతో ఇలా భోగిపళ్ళు పోయించారు అందరికీ. భోగిపళ్ళు పోయించుకున్న పిల్లలందరూ ఈ సంవత్సరం అంతా ఆయురారోగ్యాలతో ఉండాలని, దిష్టి తగలకుండా ఉండాలని చెప్పి అందరికీ పేరు పేరున పిల్లలందరికీ ఈ విధంగా భోగిపళ్ళు పోయడం అయితే జరిగిందండి. ఎప్పుడు నీ మాటలే బోరు కొడుతుందంటారా? ఆగండి ఆగండి, ఇంకాసేపు ఆగండి. మా మేడం వాళ్ళు చెప్పే అద్భుతమైన సందేశాన్ని వాళ్ళ మాటల రూపంలో వినేయండి మరి.
సవితా మేడం గారికి, లలిత గారికి, ఆల్ జిఎస్ఎస్కి, అందరు ఆల్ మెంబర్స్కి బొమ్మల కొలువు శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. ఈ రోజు ప్రోగ్రామ్స్ చాలా బాగున్నాయి మేడం. మీవి మీ రాముడు సీత కాన్సెప్ట్ కానీ శివుడు అన్నీ చాలా బాగా చేశారు. అలాగే మీ అయోధ్య కాన్సెప్ట్, సమ్మక్క సారక్క చాలా మనసుని ఆకట్టుకున్నాయి. ఒక పండగ వాతావరణాన్ని ఇక్కడ సృష్టించాయి. అయితే మెంబర్స్ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, మీ మేడం ఎంత డీసెంట్గా ఉంటారో మీ బొమ్మల కొలువు కూడా అంత డీసెంట్గా ఉంది. అయితే ఇలా మీరు మేడం గైడెన్స్లో ఇంకా ఎక్కువ ఎక్కువ బొమ్మల కొలువులు చేసుకోవాలని, కానీ అందులో మేము కూడా ఉండాలని కోరుకుంటున్నాం. Thank you.
అందరికీ శుభ సాయంత్రం. ముందుగా అందరికీ బొమ్మల కొలువు శుభాకాంక్షలు. ఇవాళ శ్రీరాంపూర్ బొమ్మల కొలువు చాలా చాలా బాగుందండి.
బయట నుంచి చూస్తే సమ్మక్క సారక్క జాతర దర్శనం చేయించారు. ఇక్కడ నాగేశ్వర్నాథ్ బాలరాముడిది అయోధ్య కాన్సెప్ట్ చాలా బాగుందండి. కాన్సెప్ట్ చాలా పెట్టారు ఇక్కడ. రెప్లికా చాలా బాగా వచ్చిందండి.
ఆహ్వానించిన రాధా మేడం అండ్ టీమ్కి thank you very much. ఎందుకంటే రాకపోతే మేము చాలా గొప్ప కాన్సెప్ట్ మిస్ అయ్యేవాళ్ళం. అయోధ్య రామాలయం ఇప్పట్లో చూసేటట్లేదు, చాలా రష్ ఉంది, కానీ మాకు ఇక్కడ చూపించారు. సంక్రాంతి అయిపోయింది అనుకున్నాం, కానీ మళ్ళీ సంక్రాంతి చూపించారు. మొత్తం మీద మనందరం కలిసి ఇలా గడిపి ఉండడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. చాలా thank you అండి. ఇంకా మీరు అన్ని కార్యక్రమాలు చాలా బాగా చేసుకోవాలని కోరుకుంటున్నాం. అంటే మేము ఉన్నా లేకపోయినా మీరు ఇట్లా కంటిన్యూ అవ్వండి. Thank you very much.
ఇంత దూరం వస్తున్నాము, మీరు అలా అంటే ఎలా? ఇప్పుడు మీరు అంత దూరం నుండి ట్రావెల్ చేశారు. ముగ్గురు మేడంలు రాబట్టుకనే మా శ్రీరాంపూర్ ఏరియా కానీ, మా మందమరి ఏరియా కానీ, ఇంకా ముందు జరిగే ఎస్టీపీకి కానీ, గోలేటికి కానీ కళ ఉంటుంది. అంతే అంతే మేడం, అంతే. ఎప్పుడైనా మీరు మాకు మోటివేట్ చేస్తేనే మేము సక్సెస్ఫుల్గా ఏ లేడీస్ క్లబ్ కానీ ఏ ఈవెంట్ కానీ సూపర్గా చేసుకుంటాం. ముందుగా అందరికీ బొమ్మల కొలువు శుభాకాంక్షలు అండి. నేను అందరికీ తెలుసు, శ్రీరాంపూర్ గైడ్స్ అండ్ అందరికీ హాయ్ చెప్తున్నా నేనైతే.
Hi hi
madam Sharada గారికి, అలాగే హరిణి మేడం గారికి, అలాగే కళ్యాణి మేడం గారికి, అలాగే రాధా మేడం గారికి, అలాగే సవితా మేడం గారికి, భవానీ మేడం గారికి, సుధా మేడం గారికి, మిగిలిన అందరికీ నా తరపున బొమ్మల కొలువు శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
Oh, thank you,
Thank you so much.
వాళ్ళందరూ ఇన్వైట్ చేశారు. రాకపోతే డెఫినెట్ గా వచ్చేటప్పటికి హాస్పిటల్ వచ్చేప్పటికి 2 అయింది. ఇప్పుడు తయారైపోవాలా అని ఆలోచించి అటు ఇటు మేడం పిలిచారు, ప్రేమగా పిలిచారని వచ్చాను. రాకపోతే మాత్రం చాలా చాలా మిస్ అయ్యేవాళ్ళం. ముందుగా మా అయోధ్య రామని మిస్ అయ్యేవాళ్ళం. అక్కడికి పోకపోయినా, అయోధ్యకు పోకపోయినా దాదాపుగా పోయినంత చేశారు. చాలా thanks అండి అండ్ ఆల్ the best. చాలా బాగా చేస్తారు. అందరికీ కంగ్రాచులేషన్స్. చాలా సంతోషంగా, చాలా పండగ. ఆడవాళ్ళు నలుగురు ఉంటేనే అసలు వైభవంగా ఉంటుంది. ఇంతమంది ఆడవాళ్ళు, ఇంత రంగురంగుల శారీస్ తోటి, ఇంత మంచి మంచి అలంకారంతో సాక్షాత్తు నాకు అందరూ అమ్మవారిని చూస్తున్నట్టే ఉంది. Thank you very much. Thank you.
ఎంతో అద్భుతమైన సందేశాన్ని మా మేడమ్స్ చెప్పిన సందేశాన్ని మీరందరూ విన్నారు కదా. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలని ఈ మేడమ్స్ అందరినీ చూసే మేము నేర్చుకుంటున్నామండోయ్. అద్భుతమైన రామ్ మందిరం, శివ మందిరం, బృందావనం నిర్మించింది ఎవరనుకుంటున్నారు? ఆ ఆలోచన వచ్చింది ఎవరికనుకుంటున్నారు? ఈ మేడమే అండి. ఆ జిఎం మేడం రాధా గారండి. ఇప్పుడు సన్మానం జరుగుతుంది భవానీ మేడం గారికండి.
వచ్చిన అతిథులను ఉట్టి చేతులతో పంపించడం మన ఆచారం కాదు కదండి. అందుకే ఆచారాలను సాంప్రదాయాలను పాటిస్తూ అందరికీ వచ్చిన విశిష్ట అతిథులకు ఇలా సత్కారం చేయడం జరిగింది. నేను అంతకుముందు మీకు వీడియోలో కూడా చెప్పాను కదండి, మా మేడం గారు ఎప్పుడు ఇచ్చినా ఇలా మొక్కనైతే ఇస్తారు. వృక్షో రక్షితి రక్షితః అంటారు కదా, ఆ వృక్షం పెరిగి పెద్దదయ్యినంత వరకు మనకి జ్ఞాపకం ఉంటుందని మా మేడం గారి ఆలోచన. ప్లీజ్ సేవ్ the trees అంటూ నినాదాలను మాత్రమే చెప్పడం మన పని అనుకుంటూ ఉంటాము. కానీ మా మేడం గారు అది ఆచరణలో పెడుతూ ఉన్నారు. ఇలా వచ్చిన అతిథులకు ప్రతి ఒక్కరికి ఒక చెట్టుని వారికి బహుమతిగా ఇవ్వడం జరిగింది. ఈ మేడం గారు అందరూ చెప్పిన మాటలు మీరు విన్నారు కదండి. అవి అద్భుతమైన సందేశాలు మాత్రమే కాదు, మాకు అనుభవంగా చెప్పే బంగారు మాటలు కూడా నండోయ్. వీరంతా ఇక్కడి వారు మాత్రం కాదండోయ్, సింగరేణిలో ఉన్న వేరు వేరు ప్లేసెస్లో ఉంటున్న మేడం గారులు. ఈ మేడంలందరూ మా జిఎం మేడం అడగగానే ఒప్పుకొని ఒక రోజంటూ కేటాయించుకొని ఆ రోజు వారంతా వీలు చూసుకొని వచ్చి ఈ విధంగా సెలబ్రేషన్స్ జరుపుకుంటూ ఉంటాము. ఒక ఇద్దరు ఆడవాళ్ళు అస్సలు కలిసి ఉండలేరు అంటారు. కానీ మా సింగరేణిలో ఇంతమంది మేడమ్స్ ఒకే మాట మీద ఉంటున్నారంటే చూడండి, ఒకే గమ్యం, ఒకే లక్ష్యం, ఒకే కుటుంబాన్ని మేము అనుసరిస్తున్నామని మీరు కూడా అందరూ ఒప్పుకుంటారా కదండి? మరి ఒప్పుకొని తీరాల్సిందండోయ్. ఇక్కడ మీరు చూస్తున్న మేడం గారికి సన్మానం మాత్రమే కాదండోయ్, ఆ మేడం గారు పదవీ విరమణ జరుగుతూ ఉంది. రిటైర్మెంట్ అనేది చిన్న విషయం కాదండోయ్, పెద్ద గొప్ప అనుభవాలతో కూడుకున్న విషయం. ఎవరైనా రిటైర్మెంట్ అవుతారు అని మీరు అనుకోవచ్చు, కానీ రిటైర్మెంట్ అయిన వాళ్ళందరికీ వారి అనుభవం గొప్ప పాఠంగా జరుగుతూ ఉంటుంది. మీరేమంటారు? ఈ మేడం చెప్పిన గొప్ప మాట ఏంటో తెలుసా? మేడం మీరు రిటైర్మెంట్ అవుతున్నారు కదా అంటే, రిటైర్మెంట్ ఏజ్కే కానీ మనసుకు లేదమ్మా, మనసు ఎప్పుడూ యంగ్గానే ఉంటుందని చెప్పిన గొప్ప మాట ఎంతో అద్భుతంగా అనిపించిందండి మా అందరికీ. సముద్రాన్ని కాళ్ళు తడవకుండా దాటలేము, జీవితాన్ని కళ్ళు తడవకుండా దాటలేము అంటారు. అది నిజమేనండి. ఈ రిటైర్మెంట్ ఫంక్షన్లో వీళ్ళు కళ్ళ చెమ్మగిల్లకుండా, కళ్ళ తడి రాకుండా ఉండడం అంటూ అస్సలు జరిగిన దాఖలాలే లేవండి. ప్రతి ఒక్కరి రిటైర్మెంట్లో ప్రతి ఒక్కరూ వారి వారి కళ్ళల్లో ఆనంద బాష్పాలతో వారి వారి అనుభవాలు పంచుకుంటూ ఉండడం, అది మాకు గొప్ప వరంగా ఉండడం, ఆ ఆదర్శంగా చెప్పిన మాటలు మాకు అందరికీ మార్గదర్శకంగా మారడం జరుగుతూ వస్తూ ఉంది ఆనవాయితీగా.
ఇలా ప్రతి సంవత్సరం మేము బొమ్మల కొలువు అయితే నిర్వహించుకుంటూ ఉంటాము. నిర్వహణ ఎలా ఉంటుంది అంటే, పెద్దవారు ఏ విధంగా అయితే ప్రతి సంవత్సరం చేసుకుంటారో, ప్రతి పుట్టినింట్లో ఎలా అయితే సెలబ్రేషన్ చేసుకుంటారో అలా సెలబ్రేషన్ అయితే చేసుకుంటాము. ఇక్కడికి వచ్చిన వారంతా మా పుట్టిల్లును తలపించేలాగా మీ రిసీవింగ్ ఉందని ఎంతో ఆనందంతో తిరిగి మరీ వెళ్ళిపోతూ ఉంటారు. విడలేక విడలేక వెళ్ళిపోతూ ఉంటారు. ఆ జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ తిరిగి ఇంటికి పయనమైపోతూ ఉంటారు. మా ఒక్క శ్రీరాంపూర్ ఏరియాలో మాత్రమే కాదండోయ్, సింగరేణిలో మొత్తాన ప్రతి ఒక్క చోట ఇలా లేడీస్ క్లబ్లో బొమ్మల కొలువు అనేది జరుగుతూ ఉంటుంది. అంగరంగ వైభవంగా సంబరాన్ని మిన్నంటేలాగా ఇలా మేము లేడీస్ క్లబ్లో బొమ్మల కొలువు సంబరాలైతే చేసుకుంటాము. ఈ ఫోటోలో ఉంది నేనేనండి. శివుడిగా అవతారం ఎత్తానని కంగారు పడకండోయ్. ఆ దేవదేవుడు మహాశివుని అవతారం ధరించినందుకు నా జన్మ ధన్యమైందని నేనైతే భావిస్తూ ఉన్నాను. ఆ శివుడి గెటపే కాదండోయ్, శివ తాండవం కూడా చేశాను. అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, చూసేయండి మరి. సరసం దేవతలకిచ్చి సన్యాసిగా మారినాడు. త్యాగం అతని రూపం, అనురాగం అతని యోగం. తనువు కాదు కనులు కాదు మనసు కన్నుగా మలచి మహాశివుని వరించా. మనువాడే తరిస్తా.
చిన్ని కవిత అండి మీ అందరి కోసం. సంక్రాంతి అయిపోయింది అనుకోవద్దు. ఈరోజు మనం సంక్రాంతి లాగానే సెలబ్రేట్ చేసుకుంటున్నాం కాబట్టి సంక్రాంతి గురించి చిన్ని కవితనండి. సమయాభావ కారణంగా చిన్ని కవితతో ముగిస్తున్నాను. కమ్మని కారుమబ్బులు విచ్చగా, ఉషోదయం ఊసులాడగా, అందరి మదిలో ఆశలు విరియగా, వసంతాల జల్లులు కురియగా, ముంగట ముచ్చట ముగ్గులు వేయగా, ఆనందాల వెల్లువ సాగగా, మదిలో భావాలు ఊయల ఊగగా, సన్నాలి మేళాల స్వరములు మ్రోగగా, వచ్చెను నేడే సంక్రాంతి. హరిదాసు పాటలు పాడగా, కోడి పందెములు ఆటలు ఆడగా, వనితలు గోదాదేవి నోములు నోయగా, కాత్యాయని వ్రత పాటలు పాడగా, చిన్న పెద్ద దైవాన్ని వేడగా, రైతన్నలు కొత్త పంటలతో, తెలుగువారు బొమ్మల కొలువులో ఇంటింటా గుమగుమ వంటలతో, తీపి దరహాసాలతో, నవ్వుల హరిహాసాలతో వచ్చెను నేడే సంక్రాంతి, తెచ్చెను నేడే నవకాంతి. వచ్చెను నేడే సంక్రాంతి, తెచ్చెను నేడే నవకాంతి. Thank you, thank you.
Kavitha by Kavitha.
కవితలు మాత్రమే కాదండోయ్, మా సింగరేణి ఏరియాలో మంచి మంచి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరిగాయి. ఈ బొమ్మల కొలువులో అందాన్ని తెచ్చేలాగా ఇంత చక్కటి నృత్య ప్రదర్శనలు జరిగాయంటే మీరు కూడా చూసేయండి మరి, ఎక్కడా స్కిప్ చేయకుండా. వీరంతా మా నేస్తాలేనండోయ్. ఎంతటి నృత్యం చక్కగా చేస్తూ ఉన్నారో చూసారా? వీరు చేసిన నృత్య ప్రదర్శనే కాదండోయ్, ఇంకో నృత్య ప్రదర్శన కూడా మీకోసం ఉంచాను, ఇది కూడా చూసేయండి మరి. వీరు కోలాటం చేస్తున్నారు. ఈ కోలాటాన్ని చూసి మరి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చక్కగా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే thank you, thank you for watching. Please subscribe చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం ద్వారా మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు ముందుగానే వచ్చేస్తాయి. అప్పుడు మీరు వీడియోని చక్కగా చూసేయొచ్చు. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది రాములవారి కళ్యాణం అండోయ్. రాములవారి కళ్యాణం కళ్ళకు కట్టినట్లుగా చూపించేశారండి మా నేస్తాలు. ఎప్పుడూ మూవీస్లోనే మనం చూస్తూ ఉంటాము రాములవారి కళ్యాణం. ఇప్పుడు నిజంగా మా నేస్తాల ద్వారా రాముని కళ్యాణం అయితే జరిగిపోయింది. ఎంత అద్భుతంగా కన్నుల పండగగా ఉందో అయితే మాటల్లో చెప్పలేనంత, అభివర్ణించలేనంత గొప్పగా ఈ కళ్యాణం అయితే జరిగిందండి. చూసేవారికి కన్నుల పండగగా అయితే కుదిరిందండి. నిజంగా రాముడు సీత ఇక్కడికి వచ్చారా అన్నంత విధంగా గొప్పగా ఉందండోయ్ ఈ అభివర్ణన అయితే. అందరూ వారి వారి కరతాళ ధ్వనులతో చక్కగా ఆనందంగా హ్యాపీగా జరిగిపోయిందండి మా రాముల వారి కళ్యాణం. ఇప్పటిదాకా ఎన్నో రకాల నృత్యాలు మీరు చూస్తూ ఉన్నారు మా వీడియోలో. ఇప్పుడు ఈ కోలాటం కూడా చూసేయండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ కోలాటాన్ని కూడా ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఎంత అందంగా మా నేస్తాలు వేస్తూ ఉన్నారు కదా డ్యాన్స్ని.
రామ్ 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 సీతారాం రామ్ రామ్ దశరథ నందన నీలమేఘ శ్యామ అయోధ్యాధీశ సద్గుణధామ
దశరథ నందన నీలమేఘ శ్యామ అయోధ్యాధీశ సద్గుణధామ జానకీ హృదయ కిరీటధారి ఆ జానకీ హృదయ కిరీటధారి మము బ్రోవగరావా శ్రీరామ హరి రామ్ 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 రామ్.
బొమ్మల కొలువులో వనదేవతల పర్ణశాల కూడా ఏర్పాటు చేశారండోయ్. చరిత్రానుసారం రాముడి వనవాసం సమయంలో తెలంగాణ రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం మండలంలో పర్ణశాలలో ఒక ఆశ్రమాన్ని నిర్మించాడు. అందుకే ఆ ప్రాంతానికి పర్ణశాల అని పేరు వచ్చింది. ఇప్పటికీ పర్ణశాలలో సీతమ్మవారు తన నారచీరలను ఆరబెట్టుకున్న స్థలంను, పసుపు కుంకుమల కోసం ఉపయోగించిన రాళ్లను మనం భద్రాద్రిలో చూస్తూనే ఉంటాము. చారిత్రాత్మక కథనం ప్రకారం నాసిక్లోని పంచవటి నిర్మాణం ఉంది అని అభివర్ణించారు. మీరేమంటారు? నిజమే కదండి, వీటన్నిటిని చూస్తుంటే చాలా బాగున్నాయి అనిపిస్తుంది కదా. ఇంత మంచి రంగవల్లికలు దిద్దింది మా ఫ్రెండ్స్ అందరండి. ముందు వీడియోలో మీకు చెప్పినట్లు పచ్చాని పందిరి వేసినట్టు భూమి మీద అలికినట్లుగా ఈ ముగ్గులైతే మీరు చూడవచ్చు. నేను ముందుగా చెప్పినట్టు రంగవల్లులన్నీ అద్భుతంగా ఉన్నాయి కదండి. మీరేమంటారు మరి? ఇక్కడి నుంచి ఇలా మా అమ్మాయి వెళ్తుంది చూడండి, ఆ దారిలో వెళ్తే మనకు పర్ణశాల అయితే నిర్మాణం కనిపిస్తూ ఉంది. ఈ పర్ణశాల నిజంగానే ఉందేమో అన్నంత రీతిలో ఏర్పాటైతే చేయబడింది. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే రావణుడు సీతమ్మ వారిని భిక్ష అడగడానికి వచ్చిన ఫోటోనండి. సీతమ్మ వారి పర్ణశాల అయితే ఇక్కడ ఏర్పాటు చేశారు. సీతమ్మవారి పర్ణశాలతో పాటు బృందావనాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మధ్యలో పర్ణశాల, ఇటు చుట్టూ మొత్తం పర్ణశాల, మధ్యలో కృష్ణుడు. ఈ కృష్ణుణ్ణి మొత్తం లైట్లతో వెలిగింపచేశారు. అందుకే ఇది నైట్ వీడియో తీశాను మీ అందరి కోసం. చూడండి, కృష్ణుడు చుట్టూ ఈ విధంగా పర్ణశాలలైతే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. చూడడానికి మనం బృందావనంలోకి వచ్చామా అన్నంత రీతిలో ఇక్కడైతే ఏర్పాటు చేశారండి. నేను మీ అందరి కోసం చూపించాలని ఈ వీడియో తీస్తుంటే మా పాప ఇలా పర్ణశాలకు వెళ్ళి లోపల ఎలా ఉంటుందో చూడాలనిపించింది అనింది. సరేలే లోపలికి వెళ్ళి చూడు మరి అని చెప్పాను. సీతమ్మ వారిలా కాసేపు బాధగా కనిపిస్తూ, అమ్మో ఇంత కష్టమా ఇక్కడ ఉండడం, చాలా కష్టం కదా అమ్మా అనింది.
ఎంతైనా సీతమ్మ వారు చాలా గొప్పవారు కదండి. అన్నీ ఉండి కూడా ఏమీ లేని దానిగా ఇలా ఉండి మనకి గొప్ప ఆదర్శంగా నిలిచిందనే చెప్పుకోవాలి కదండి. ఇక్కడ పర్ణశాలతో పాటు సమ్మక్క సారలమ్మ జాతర కూడా ఏర్పాటు చేయడం అయ్యింది. జంపన్న వాగుతో పాటు సమ్మక్క సారలమ్మ గద్దె కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఆ శ్రీరాముడు ప్రకృతి ప్రేమికుడు. సీతారాములు వనవాస విడిది సమయంలో ఎందరో గిరిజన తెగలను కలుసుకున్నారు. ఇక ఆ గిరిజనులు కోయలు ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి జరుపుకునే జాతర తెలంగాణ కుంభమేళ సమ్మక్క సారలమ్మ జాతర. కాకతీయ ప్రతాపరుద్రుడి శిస్తు విధానాలను వ్యతిరేకించిన కోయరాజులు సమ్మక్క సారలమ్మ, జంపన్న మేడరాజు, పగిడిరాజు వీరోచితంగా పోరాడి చివరకు మరణం పొందారు. ఆ శక్తి రూపిణి చిలకల గుట్టపై కుంకుమభరణి రూపంలో భక్తులకు అభయమిచ్చే వనదేవతగా తెలంగాణ ములుగు జిల్లాలో మేడారం గ్రామంలో కొలువు తీరింది. ఆ వనదేవతల కొలువునే మీరిక్కడ శ్రీరాంపూర్ వేదికపై అలంకరణ జరగడం చూస్తూ ఉన్నారు. మీరు కూడా ఈ వీడియో ద్వారా సమ్మక్క సారలమ్మను దర్శించుకోవాలని, ఆ తల్లి ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఇలా సమ్మక్క సారలమ్మ గద్దెల దగ్గర పూజలు నిర్వహించిన తర్వాత అక్కడ ఉన్న బంగారాన్ని అందరికీ పంచిపెట్టడం, బంగారం అదేనండి, బెల్లాన్ని ప్రసాదంగా స్వీకరిస్తారు కదా సమ్మక్క సారలమ్మలు.
చాట్ అఖిల రా.
ఆ బెల్లాన్ని బంగారాన్ని అందరూ పంచుకోవడంతో ఈ కార్యక్రమం అయితే ముగిసింది.
దిగే ఏదో ఒకటి తొందర పోదాం నాన్నకొకటి. ఇక్కడ ఇక్కడ అఖిల
ఈ విధంగా పసుపు కుంకుమలతో పూజ చేసిన తర్వాత ఆ బంగారాన్ని ప్రసాదంగా స్వీకరించేశాము.
కింద వేసి మీద వేసి
ఈ విధంగా అయితే మా శ్రీరాంపూర్ ఏరియా లేడీస్ క్లబ్లో సంక్రాంతి బొమ్మల కొలువు ఈ విధంగా అయితే జరిగింది. మీ దగ్గర మీరెలా బొమ్మల కొలువు సెలబ్రేట్ చేసుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
పదండి ఇటు రా, అటు బా గీడది ఒక ఫోటో దింపుతారా?
Thank you, thank you for watching.
పో.
ఇంతవరకు మా వీడియోస్ అన్నీ చూస్తూ మాకు సపోర్ట్ చేస్తున్న వారందరికీ పేరు పేరున thank you, thank you very much.
నే ఉంచుతా ఎక్కువ పడుతుంది అని. real సమ్మక్కలాగా.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి తప్పకుండా. నాకు ప్రతి సంవత్సరం ఏదో ఒక కానుక ఇవ్వడం మా మేడంకి అలవాటు. ఈసారి రాముల వారినే స్వయంగా ముద్రించిన వెండి కాయిన్ను మాకు గిఫ్ట్గా ఇచ్చారు. అది రామ మందిరం కూడా ముద్రింపబడింది. ఇది చాలా మంచి కానుక కదండి. ఇవండి మా బొమ్మల కొలువు విశేషాలు. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.